Hi friends, welcome back to our channel Anusha telugammai. మేమైతే బాగున్నామండి, మీరు బాగున్నారా? ఇదేంటని చూస్తున్నారా? వెజ్ స్పెషల్ ఆలూ కుర్మా అండి. ఇంకెందుకండి లేటు, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే లవంగాలు, బగారా ఆకు వేసి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే పుదీనా, కడిగి పెట్టుకున్న పుదీనా, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి అల్లం, పసుపు వేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. అలా ఫ్రై అయ్యాక అందులోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని పైన ఆయిల్ తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయ్యాక మనం అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి అవి ఫ్రై అయ్యాక అందులోనే మంచిగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసి ఆ ఉప్పు కారం బంగాళ ముక్కలకి పట్టేంత వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయ్యాక మనము ఇప్పుడు గ్రేవీ కోసం అందులో కొంచెం అంటే మన గ్రేవీకి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. అలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కలిపి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి అందులో కొంచెం గరం మసాలా, అలాగే కసూరి మేతి ఉంటే కసూరి మేతిని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. వేసుకొని మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే ఆలూ కుర్మా రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. చివర్లో కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. అంతే. Thanks for watching.